లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Studio One Plus WhatsApp channel ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
Hollywood classic Dune cinema poster తో ఈ పోస్టర్ తాలూకు framing, colour tone, theme looks చాలా వరకు పోలి ఉందని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. Stylish star Allu Arjun director Atlee combination లో రూపొందబోయే భారీ బడ్జెట్ సినిమా అధికారికంగా అనౌన్స్ చేసిన నాటి నుంచే ఫ్యాన్స్ లో హై లెవెల్ ఎగ్జైట్మెంట్ కనిపిస్తుంది. Double A double two X A six working title తో సన్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ science fiction action entertainer Gear of video ఇప్పటికే ఆరు మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి సెన్సేషన్ క్రియేట్ చేసింది. కానీ ఇప్పుడు అదే విషయం ఒకటి హాట్ టాపిక్ గా మారింది. బన్నీ బర్త్డే సందర్భంగా రిలీజ్ చేసిన ఈ పోస్టర్ పై నెటిజన్లు ప్రశ్నలు లేవనెత్తనున్నారు. Hollywood classic Dune cinema poster తో ఈ పోస్టర్ తాలూకు framing, colour tone, theme looks చాలా వరకు పోలి ఉందని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో మరోసారి కాపీవాదం చుట్టూ ఈ ప్రాజెక్టు చర్చనీయాంశమైంది. డైరెక్టర్ అట్లీకు గతంలోనూ కూడా ఇలాంటి విమర్శలు ఎదురైన సందర్భాలు కూడా ఉన్నాయి. జవాన్, బిగిల్, మెర్సల్ వంటి సినిమాలపై కూడా కొన్ని పోలికలు ఉన్నాయని అప్పట్లో ఆరోపణలు వచ్చాయి. అయితే అట్లీ మాత్రం తన స్టైల్లోని మాస్ ఎమోషన్ మిస్ కాకుండా కమర్షియల్ పాయింట్స్ ను హైలైట్ చేస్తూ ఉంటాడు. అట్లీ కాపీ చేయడం అనేది తప్పుడు ఆపాదన అని చెప్తుంటారు. ఈసారి కూడా అదే విధంగా స్పందించే అవకాశం ఉంది. అయితే ఫ్యాన్స్ మాత్రం ఈ వివాదాలపై పెద్దగా స్పందించడం లేదు. బన్నీ అట్లీ కాంబినేషన్ పై ఉన్న నమ్మకం, హై రేంజ్ అంచనాలు ఇవన్నీ కలిపి సినిమాలో ఉన్న పవర్ఫుల్ కంటెంట్ కు ముందు ఇవి చిన్న విషయాలే అనే మైండ్ సెట్ తో ఉన్నారు. అంతేకాదు, బన్నీ నటించిన పుష్ప, అట్లీ డైరెక్ట్ చేసిన జవాన్ రెండు పాన్ ఇండియా స్థాయిలో కలెక్షన్ రాబట్టిన విజయం నేపథ్యంలో ఈ ప్రాజెక్ట్ పై బజ్ తారాస్థాయిలో ఉంది. ఇక ఈ సినిమాలో మాఫియా బ్యాక్ డ్రాప్ లో Allu Arjun ఒక డాన్ పాత్రలో కనిపించబోతున్నారని టాక్ ఉంది. విజువల్స్, గ్రాఫిక్స్, టెక్నికల్ డిపార్ట్మెంట్ అన్ని హాలీవుడ్ స్థాయిలో ఉండేలా ప్లాన్ చేస్తున్నారట. సన్ పిక్చర్స్ నిర్మాణంలో రూపొందుతున్న ఈ సినిమా ఇండియన్ ఫిల్మ్ స్టాండర్డ్స్ ను మరో స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నంగా ఉండొచ్చు. అందుకే పోస్టర్ డిజైన్ కూడా అంత ఇంటర్నేషనల్ లుక్ తో వచ్చిందన్న మేకర్స్ చెప్పే యాంగిల్ కూడా కావచ్చు. మొత్తానికైతే బన్నీ అట్లీ ప్రాజెక్ట్ రిలీజ్ కాకముందే వివాదంలో చిక్కిన దీనికి సంబంధించి ఫ్యాన్స్ లో మాత్రం ఎలాంటి నెగిటివిటీ అయితే లేదు. హాలీవుడ్ సినిమాల నుంచి ఇన్స్పిరేషన్ తీసుకోవడం తప్పు కాదు, కానీ కాపీగా మిగిలిపోవడం మాత్రమే తప్పు అవుతుంది. అసలు విషయం తెలియాలంటే ఇంకాస్త వెయిట్ చేయాల్సిందే.